అమెరికాలోని లాస్ ఏంజల్ ప్రాంతంలో కారు చిచ్చు ఎన్నో ఇళ్లను బుగ్గి చేసేసింది. ఈ విలయం పసిఫిక్ పాలిసేడ్స్ ప్రాంతాల్లో అత్యంత ఖరీదైన భవనాలను శిథిలంగా మార్చింది. ఆ మాన్షన్ విలువ సుమారు $125 బిలియన్. ఈ మేరకు అంతర్జాతీయ మీడియా కథనం పేర్కొంది. 18 పడకల గది ఈ విలాస భవనం. లూమినార్ టెక్నాలజీస్ CEO Austin Russell దీనిని అద్దెకి ఇస్తే 3 కోట్ల పైనే వస్తుంది. సక్సెషన్ అనే టీవీ సిరీస్లో ఈ ఇల్లు కనిపిస్తుంది. దాంతోనే ఈ అందరినీ ఆకర్షించింది. కానీ ఇప్పుడు అబ్బురపరిచే ఫర్నిచర్స్, సుందరమైన గార్డెన్స్ అన్నీ బూడిదగా మారిపోయాయి. అయితే ఈ ఇంటి గురించి కథనాల్లో పూర్తిస్థాయి ధృవీకరణ లేదు. ఈ కారు చిచ్చుతో సంపదతో తొలతూగుతున్న లాస్ ఏంజల్ నగరం నేడు మరుభూమిని తలపిస్తుంది. ఎక్కడ ఎగసిపడుతున్న పొగ మంటలు అంతరిక్షంలోని ఉపగ్రహాలకు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎటు చూసినా పూర్తిగా కాలిపోయిన బూడిదగా మారిన గృహాలు సందర్శిస్తున్నాయి. మరొక వైపు ధనవంతులు, హాలీవుడ్ స్టార్లు వదిలేసి వెళ్లిపోయిన ఇళ్లల్లో విలువైన వస్తువులను దొంగలను దోచుకుంటున్నారు. ఆస్తి నష్టం సుమారు $150 బిలియన్ పెరగవచ్చని అక్యూవేద్ సంస్థ అంచనా వేస్తుంది. అమెరికా బీమా రంగం కూడా ఈ కారు చిచ్చు దెబ్బకు కుదేలయ్యే పరిస్థితి నెలకొంది. జేపీ మార్గాన్ మార్నింగ్ స్టార్ అంచనా ప్రకారం $20 బిలియన్ వరకు బీమా సంస్థకు నష్టం రావచ్చని పేర్కొంది. కాలిఫోర్నియాలోని అతిపెద్ద బీమా సంస్థ స్టేట్ ఫామ్ కొన్ని నెలల కిందటే పాలసీ సౌండ్లందరితో కొన్ని ప్రాంతాల్లో ఇళ్లకు కారుచిచ్చు ముప్పు ఉందని గ్రహించి పాలసీ ఇవ్వటం మానివేసింది. ఏది ఏమైనా ఇది చాలా విపత్కరమైన పరిస్థితి అని, ఇంతటి దారుణమైన ఘటన జరగటానికి కారణం ఏంటి, దాన్ని నివారణ చేయటానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలని అక్కడ ఉన్న ప్రముఖులు వాపోతున్నారు.